హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చి కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది కదా, కాబట్టి మనమైతే ఇంట్లో శివాలయంలో పూజలు అయితే చేసుకుంటూ ఉంటాము. అలాగే మనందరికీ ఎంతో ఇష్టమైన రోజనే చెప్పొచ్చండి. అలానే మనమైతే శివాలయంకి వెళ్ళి 366 ఒత్తులైతే ఈరోజు ప్రత్యేకంగా అయితే వెలిగిస్తామండి. మేము ఇంట్లో అలానే గుడిలో పూజ ఎలా చేసుకున్నామో మీతో అయితే షేర్ చేస్తానండి. తప్పకుండా అయితే నా వీడియో చూడండి. నా వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మకైతే చాలా ఇష్టం అండి ఈశ్వరుడు అంటే. ఈ కార్తీక మాసాలంటే మా అమ్మకైతే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు 4ంటికైతే ఉదయాన్నే లేచి దీపారాధన అయితే చేసుకుంటుందండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో లాస్ట్ వరకు చూసేదానికి కొంచెం ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
లక్కీ, ఈరోజు ఏందమ్మా?
కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి తెలుసా నీకు? ఎవరు చెప్పారు?
పూజ.
పూజ అమ్మ చెప్పిందా?
పెట్టు తీసియాలా?
అది టక్కని తిరిగిద్ది.
చూసుకుంటున్నారు.
మెడలో నాగరాజా శివుని పార్వతి పిలిసిను దేవా, వెండి కన్నుతో పవును కన్నుతో మము పిలిచిన దేవా, ఆ ఏడడుగుల పడిగిలతో మము తలను నంటి మము దీవించునుగాక. మా మొక్కులన్నీ నీకు మొక్కుతున్నాము, నువ్వు మాకు దర్శనమిచ్చ.
మా.
అత్తయ్య, అత్తయ్య.